హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో DSCకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ ఆర్టికల్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి ఎవరైనా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో నిన్నటి యొక్క షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మరి నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది ఎయిత్ అనగా నిన్న. సో కంప్లీట్గా మీకు అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం. ప్రెసెంట్ అయితే చాలా తక్కువ అమౌంట్, యాక్చువల్గా అయితే twelve hundred rupees amount fifty percent డిస్కౌంట్తో six hundred రూపీస్కే తీసుకుంటున్నాం. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ are నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. Six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి. నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. మరి నిన్నటి షెడ్యూల్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఎయిత్న అనగా నిన్న షెడ్యూల్ ఇచ్చాము, ఈరోజు ఎగ్జామ్స్ పెట్టాం ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఒకరోజు కంప్లీట్గా ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్లోనే మీకు క్లాసెస్ కూడా ఇస్తాం. అంటే నిన్న క్లాసెస్ ఇచ్చాము, ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని నిన్న క్లాసెస్ ఇచ్చాము, ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని ఈ రోజు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ గ్రూప్లో ఇచ్చాము. ఇన్ కేస్ మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ మీకు షెడ్యూల్తో పాటు ఎగ్జామ్స్ కూడా సెండ్ చేస్తాం. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు. అంటే ఓవరాల్గా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. Daily three or four subjects ఉంటాయి. ఇలా షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే మీకు మంచి ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కూడా వస్తాయి. నిన్న థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. తెలుగు వ్యాకరణం అంటే తెలుగు పరంగా ఫస్ట్ వ్యాకరణాంశాలు మొత్తం కవర్ చేసిన తర్వాత టెక్స్ట్ బుక్ కంటెంట్, మళ్ళీ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అలా కంటిన్యూషన్లో టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, కవిపరిచయం ఏంటి, టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి క్యారెక్టర్స్ ఏంటి, వ్యాకరణాంశాలు ఏంటి, భాషాంశాలు ఏంటి, మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ కూడా DSCలో చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. విద్యా దృక్పథాలను బేస్ చేసుకుని ఇచ్చాము, ఎడ్యుకేషన్ సైకాలజీ బేస్ చేసుకుని ఇచ్చాము. అదేంటి ఫోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఇంగ్లీషు, ఈవీఎస్, సైన్స్, సోషల్, అవి జీకే ఇవ్వలేదు కదా, కరెంట్ అఫైర్స్ అంటే ఫ్రెండ్స్ అన్ని ఎయిట్ సబ్జెక్ట్స్ ఒకేసారి ఇవ్వడానికి లేదు, మెథడ్స్ కానివ్వండి ఏవైనా కానివ్వండి. So first four subjects cover చేస్తాం. సిక్స్త్ డే అంటే ఇక్కడ డే వన్ కదా, ఇది డే వన్, ఇది షెడ్యూల్. ఆరో షెడ్యూల్ నుంచి మీకు ఇంగ్లీష్ యాడ్ అవుతుంది, ఎనిమిదో షెడ్యూల్ నుంచి ఈవీఎస్, సైన్స్, అలా ఒక సబ్జెక్ట్ తర్వాత ఒక సబ్జెక్ట్ అలా యాడ్ చేసుకుంటూ వస్తాం. మీకు మొత్తము day thirty or thirty five days, day thirty day one అని ఉంది కదా, అలాగే ఇక్కడ మీకు డే థర్టీ ఫైవ్ కల్లా, డే థర్టీ లేదా థర్టీ ఫైవ్ కల్లా మీకు కంప్లీట్గా సిలబస్ అయితే క్లోజ్ అవుతుంది. అంటే ఓవరాల్గా sixty to seventy seventy days planning అనమాట. ఇది డే వన్ అంటే టూ డేస్ ప్లానింగ్, ఒకరోజు షెడ్యూల్, ఒకరోజు ఎగ్జామ్స్ కాబట్టి. అంటే ఇక్కడ మీకు day thirty or thirty five అంటే అర్థం ఏంటి, సిక్స్టీ లేదా సెవెంటీ డేస్ కల్లా మొత్తం సిలబస్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. నోటిఫికేషన్కి అనుగుణంగా నోటిఫికేషన్ త్వరగా ఉంటే సిక్స్టీ డేస్ కల్లా కంప్లీట్ అవుతుంది, కొంచెం లేట్ అవుతే సెవెంటీ డేస్ కల్లా కంప్లీట్ చేస్తాం అనమాట. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇలా ప్రిపేర్ అయితే ఎగ్జామ్స్ రాస్తేనే మీ స్టాండర్డ్ లెవెల్స్, క్వశ్చన్ ఫార్మేషన్ కానివ్వండి, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అనేది ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడుతుంది. కాబట్టి మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశము. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రం సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number ఇచ్చాము. పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తే యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఒక్కసారి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే పోస్టుల సంఖ్య కూడా భారీగా పెరగడానికి ఛాన్సెస్ ఉంది అనేటువంటి న్యూస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, లోకేష్ కానివ్వండి, DSC పైన ప్రతిసారి మాట్లాడుతూనే ఉన్నారు. అంటే మొన్న గెలిచిన తర్వాత కూడా DSC పైన ప్రస్తావించారు కాబట్టి క్లియర్గా చెప్పొచ్చు. పాత నోటిఫికేషన్ రద్దు అవుతుందా? పాత నోటిఫికేషన్ రద్దు అవుతుందా అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ వేశారు. బట్ పాత నోటిఫికేషన్లు ఒకసారి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత రద్దు చేయరు. సో దానికి అనుబంధ నోటిఫికేషన్ అంటే ఆ పోస్టుతో పాటు ఇంకొన్ని పోస్టుల సంఖ్యను పెంచి అనుబంధ నోటిఫికేషన్ పరంగా రిలీజ్ చేస్తారు. సో దానిపై దాని పరంగా అయితే క్లియర్గా చెప్పొచ్చు. అయితే పోస్టుల సంఖ్య మాత్రం సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ కాదు, దానికి డబల్ కానీ త్రీ టైమ్స్ కానీ, అంటే డబల్ అంటే twelve thousand plus three times అంటే twenty thousand, nearly twenty thousand, అంటే ఓవరాల్గా డబల్ అయినా అవ్వచ్చు లేదా త్రిబుల్ అయినా అవ్వచ్చు. సో పోస్ట్ సంఖ్య అయితే భారీగా పెరగడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు DSC నోటిఫికేషన్ మిస్ అయితే మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాల వరకు మళ్ళీ DSC నోటిఫికేషన్ రావడము కష్టము. ఇన్ని పోస్టులు ఉండడం మాత్రం ఇంపాసిబుల్, ఎందుకంటే ఇది మెగా DSC. సో అంతకుముందు పోస్టులు లేవని మీరు ప్రిపేర్ కాలేకపోయినా ఇది ఒక మంచి అవకాశము, బాగా ప్రిపేర్ అవ్వండి అని మాత్రం నేను చెప్పగలను. రాష్ట్రంలో ఇప్పటికే విడుదలై ఉన్నటువంటి DSC నోటిఫికేషన్ రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు అయితే ప్రారంభించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం మెగా DSC పైన అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో ఓవరాల్ ఇక్కడ మనకు ఖాళీల సంఖ్య అజంప్షన్ ప్రకారం వేశారు పేపర్లో అయితే. చూడండి, ప్రస్తుతం విడుదలై ఉన్న నోటిఫికేషన్లో ఆరు వేల ఒక వంద పోస్టులు ఉండగా తాజాగా పదమూడు నుంచి పదహైదు వేల పోస్టులతో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. నాకు తెలిసి అయితే ఇంతకన్నా కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనేటువంటిది అయితే నాకు తెలిసినటువంటి విషయం అన్నమాట. సో ఓవరాల్గా పదహైదు వేల పోస్టులు అంటే మంచి నోటిఫికేషనే. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి జిల్లాకు ప్రతి జిల్లాకు ఎస్జిటి పరంగా మూడు వందలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తాయి. సో పోస్టుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీ జిల్లాలో ఉండేటువంటి ఎస్జిటి పోస్టుల వేకెన్సీలు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే పెరుగుతాయి. ఇక్కడ పాత నోటిఫికేషన్ పరంగా మనకు తెలిసిందే కదా, రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి పోస్టులు.
రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు టీజీటీ పోస్టులు, రెండు వందల పదహైదు పీజీటీ పోస్టులు, ప్రిన్సిపాల్ పోస్టులు ఉన్నాయి. వీటికి మనకు తెలిసినటువంటి విషయమే. సో ఓవరాల్గా మూడు లక్ష మూడు లక్షల ముప్పై వేల అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అవి ఎగ్జామ్స్ జరగాల్సింది ఎలక్షన్ కోడ్ వల్ల పోస్ట్ పోన్ అయినటువంటి విషయం మనకైతే తెలిసిందే. టెట్ రిజల్ట్ కూడా వీలైనంత త్వరలో రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత, సో ఈ నెల ట్వెల్త్న ప్రమాణ స్వీకారం ఉంది కదా, ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత టెట్ రిజల్ట్ వెంటనే ఇవ్వడానికి కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత టెట్ రిజల్ట్ ఇస్తాము అని చెప్పారు కాబట్టి సో ట్వెల్త్ తర్వాత రావడానికి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఓవరాల్గా ఓవరాల్గా DSC నోటిఫికేషన్ పైన కసరత్తులు అయితే జరుగుతున్నాయి. పోస్ట్ సంఖ్యలు కూడా ఇంకా బయటికి తేలాల్సినటువంటి విషయం అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మెగా DSC అయితే hundred percent confirm, hundred percent confirm. ఎందుకు ఇంత గుచ్చి గుచ్చి చెప్తున్నాము అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు నా మొదటి సంతకము మెగా DSC పైనే అని అనౌన్స్ చేశారు. సో ఈ ఆరు వేల ఒక్క వందతో మెగా DSC కాదు, పదమూడు నుంచి పదహైదు అని ఇక్కడ ఇచ్చారు. నాకు తెలిసి ఇంకా పదహైదు నుంచి ఇరవై మధ్యలో ఉండొచ్చు అనేటువంటి సమాచారం కూడా ఉంది. మరి ఆ పోస్టుల సంఖ్య ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అనేది మనము అప్పుడు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. సో పక్కాగా వీలైనంత త్వరలో నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మొదటి సంతకం DSC అని చెప్పాడు కాబట్టి సంతకం చేసిన తర్వాత డిలే చేయరు. అంటే ఆ సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత వన్స్ సంతకం చేసిన తర్వాత ఆ ప్రాసెస్ అనేది కంటిన్యూషన్లోకి వెళ్ళిపోద్ది. సో జూన్ మంత్లీ కల్లా మొత్తం వేకెన్సీ లిస్ట్ తీసేస్తారు. జూలైలో లేదా ఆగస్టులో నోటిఫికేషన్ రిలీజ్ చేసి దానికి తగ సంబంధించినటువంటి ఒక రెండు నెలలు లేదా మూడు నెలల సమయం ఇచ్చేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో సమయం ఉంది, సమయం అయితే ఉంది. మూడు నాలుగు నెలల సమయం అయితే ఎగ్జామ్ జరగడానికి మూడు నాలుగు మినిమం తీసుకున్న మూడు నాలుగు నెలల సమయం ఉంది కాబట్టి సో మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ సాధించగలరు. మీరు జాబ్ సాధించాలి అనేటువంటి కష్టం ఉండడం కాదు, దానికి తగిన కష్టపడితేనే జాబ్ వస్తుంది అని మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలం. Anyhow wish you all the best. Thank you. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.